Hi friends, welcome to our channel Raji two zero two five vlog Rjy అండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను అండ్ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను dryfishmarketకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ ఏంటంటే చాలా బాగుంటాయి, ఫ్రెష్ క్వాలిటీస్ ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి, ఆల్ ఐటమ్స్ ఉంటాయి అని చెప్పారు. అంటే అన్ని రకాల చేపలు అన్నమాట. కొంతమంది కొన్ని కొన్ని నేమ్స్ కావాలని అడుగుతారు కదా, కొన్ని చోట్ల దొరకవు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి అన్ని రకాల మనకి ఫిషెస్ అయితే dryfishes అయితే దొరుకుతున్నాయండి. అవి ఏంటంటే మనకి ఇది అడ్రస్ వచ్చేసి మనకి రావులపాలెం హైవే మీద వెళ్తాం కదా ఫ్రెండ్స్. ఆ వెళ్తున్నప్పుడు రోడ్ సైడే రెండు షాపులు ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద షాపులు. ఆ నేనైతే ఇక్కడికి వచ్చేసి ఏం తీసుకున్నానంటే ఫ్రెండ్స్, ఆ నెత్తళ్ళు తీసుకున్నాను, ఎండు రొయ్యలు తీసుకున్నాను, అలాగే వచ్చేసి ఒక రెండు ఫిషెస్ తీసుకున్నాను అనమాట పెద్దవి. ఆ నేమ్స్ అయితే ఐడియా లేవు, బట్ అవి చాలా బాగుంటాయి, ట్రై చేయండి అని చెప్పారు. ఓకే అని చెప్పాను. అయితే అవి చూసాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నారు కదా ఈ ముక్కల టైప్, ఇది చాలా ఫేమస్ అంట. కానీ బట్ వాళ్ళ నేమ్ చెప్పారు కానీ నేనైతే మర్చిపోయాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే చూడండి ఎండు రొయ్యల్లో కూడా క్వాలిటీస్ అన్నమాట. ఇవి వచ్చేసి చిన్న రొయ్యలండి బాగా, అవి కారం పొడి చేసుకుంటారంట, చాలా బాగుంటాయని చెప్పారు. నాకు అక్కడ తెలిసినట్లో కొన్ని నేమ్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే అక్కడ బంగారు తీగలు ఉన్నాయని చెప్పారు, తోనా చేపలు ఉన్నాయని చెప్పారు, ఎండు గొరసలు చెప్పారు. తర్వాత మీకు చెప్పాను కదా సావడీలు కూడా ఉన్నాయి. నేను సావడీలు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. తోనా చేప ఉన్నది, సముద్రపు చేప క్యాట్ ఫిష్ ఉంది, ఎండు చేపలు ఉన్నాయి, కానాకంతులు ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఎండు వంజరాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను తీసుకున్నాను కదా చేప అని చెప్పాను కదా, ఆయన్ని అయితే కట్ చేయమని చెప్పాను. అంటే పెద్ద చేపలు మనకి ఇంటి దగ్గర కట్ చేయడానికి అవ్వదు కదా ఫ్రెండ్స్. సో ఆయన్ని కట్ చేసేసి ఇచ్చేయమని చెప్పాను అనమాట. చూడండి చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. రీజనబుల్ రేట్లకైతే వాళ్ళు చెప్పిన రేట్ ఒకటైతే మనం డిస్కౌంట్ అడిగితే బేరమాడితే మంచిగా తగ్గించి ఇచ్చారనమాట. మీరు కూడా ఎవరైనా కావాలి మంచిగా క్వాలిటీ ఉన్న చేపలు అనుకుంటే రావులపాలెం దగ్గరికి వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా నేమ్ ఐడియా లేదు ఫ్రెండ్స్, బట్ అయితే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఈసారి వెళ్ళినప్పుడు ఇప్పుడు తీసుకునే కాకుండా కొత్తగా ఏమైనా ఉంటే అప్పుడు డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాను అనమాట. ప్రజెంట్ నాకు ఏ అయితే నీడ్ ఉన్నాయో అవి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా విజిట్ చేయండి, తప్పకుండా మంచిగా తీసుకోండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Raji two zero two five vlog Rjy అండి. సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇవి కూడా ఇంకొక చేప అనమాట. ఇవి కూడా ఇలా ముక్కలు కోయించుకొని ఇంటికి తీసుకొచ్చాను friends. Thank you for watching friends. ఈ వీడియో అలాగే మీకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.